నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకున్న మంత్రి వాకిటి శ్రీహరి మక్తల్ పట్టణంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, అలాగే పట్టణంలోని పల్లి కాలనీలో నెలకొన్న సమస్యలను ప్రజలకు అడిగి తెలుసుకున్నారు. పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ ఇచ్చిన, వీలైతే నాకు తెలిసిన కాడికి ఒక ఏడాది లోపల డాంబర్ రోడ్ అయిపోతుంది. అంత లోపలనే ఇది ఏడు తూములు ఆరు ఎనిమిది నెలల ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డరు పడ్డరు చేసే పని చేసే పని పర్ఫెక్ట్ పని చేద్దాం. దీన్ని కూడా నాకు అవకాశం ఇవ్వండి. దీన్ని కూడా ఒక హై లెవెల్ ఒక నాకు తెలిసిన కాడికి ఒక తక్కువ తక్కువ పైపులు అంటే ఈ పదిహేను లక్షలు అయిపోతాయి.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ చేద్దామంటాడు. ఇప్పుడు మనం కాలేజ్ కాలేజ్
చాలా కావాలి.
శ్యామ్ రెండేడా
ఆ.
ముఖ్య పిచ్చిపోతుంది కదా. గోడ కట్టకుండా దీన్ని చిన్న దుర్గంలాగా నాకు డబల్ పోయిందే ఉంది. ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు అవుతుంది?
లేదేనా మన పిల్లలు చిన్నగా ఆదాయం లేదు.
ఓయమా ఈయన ఈయన ఇక్కడ ఈరోజు నేను లేనాడా మన ఎట్లా అంటే ఇంటికి ఉంటారా బయట ఉండి
ఎవరు ఇస్తామా పెడితే ఎవ్వరు ఇయ్యరు.
ఇదే ప్లేస్ కానీ సక్సెస్ చేయడు.
అన్నా ఒకటే కడతాం కానీ వాటర్ ప్రాబ్లం అవుతుంది కదా.
ఊక కట్టలే, కాలువ కట్టి కట్టిస్తే అయిపోయి చాలు.
వాటి నీళ్ళు పోలే, నీళ్ళు పోలే.
ఏమొద్దు ఏమొద్దు ప్రాబ్లం అయింది. మీరు ఇదే చూడు, అది అయ్యేది అవుతుంది. గోడలు అయితే కట్టాల్సి
నేను అన్నను కూడా అడిగినా ఇచ్చినా అని చెప్పిండు.
నాకు కూడా నష్టమే. ఇంకొత్త ఇల్లు రాదు కదా. ఈ కంప్లీట్ మూడు నువ్వు కంప్లీట్ చేసినావంటేనే ఇంకోటి ఇస్తాం.
ఏమైనా ఉరుకులాడంటే మమ్మల్ని తిట్టి పిలిచామురా నీవు నీ కొడుకు.
లింక్
నేను కొత్తగా దామరీతిలో చేసిన.
నువ్వు కట్ట ఇప్పుడు నువ్వు కట్టకపోతే ఏమైంది?
తప్ప నేను కూడా నువ్వేం కోపం కావద్దు.
శాంక్షన్ అయింది. నువ్వు అవన్నీ ఏం లేదు.
మా ఆడపిల్ల కొడుకుకి ఇల్లు లేదు, చేను ఆడ కిరాయి ఇంతమందిని అడుగు, వానికి ఒక్క.
నేనే కోపం అవుతా.